నిజామాబాద్ జిల్లాలో సాగునీటి పరంగా ప్రధానమైన జలవనరుల్లో రామడుగు ప్రాజెక్టు ఒకటి. దీని కింద వేల ఎకరాలకు ఏటా రెండు పంటలకు పుష్కలంగా నీరందుతోంది. నిధుల లేమి కారణంతో అధికారులు కొన్నేళ్లుగా ప్రాజెక్టు నిర్వహణను గాలికొదిలేశారు. జలాశయం నిండుకుండలా మారినా కాలువలకు సీసీ లైనింగ్ సరిగ్గా లేక చివరి ఆయకట్టుకు నీరందని పరిస్థితి ఏర్పడింది.
అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని ఉందన్నట్లు మారింది నిజామాబాద్ జిల్లాలోని రామడుగు ప్రాజెక్టు కింద ఉన్న గ్రామాల పరిస్థితి. జిల్లాలో ముఖ్యమైన ప్రాజెక్టుల్లో రామడుగు జలాశయం ఒకటి. దీనిని పంతొమ్మిది వందల అరవై నాలుగులో నిర్మించారు. రెండు వేల పది వరకు ప్రాజెక్టు కింద నాలుగు వేల మూడు వందల ఎకరాల ఆయకట్టు ఉండగా అప్పటి ప్రభుత్వం ఇరవై కోట్ల నిధులతో ఆయకట్టును ఆరు వేల వందకు పెంచి కుడి ఎడమ కాలువల తూములు నిర్మించింది. దీంతో ఈ ప్రాజెక్టు కింద ఉన్న ధర్పల్లి, డిచ్పల్లి, జక్రాన్పల్లి, భీమ్గల్, వేల్పూర్ మండలాలకు నీరందుతోంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి సామర్థ్యం తొమ్మిది వందల అరవై ఆరు పాయింట్ సున్నా రెండు రెండు మిలియన్ క్యూబిక్ ఫీట్లు కాగా ప్రస్తుతం జలాశయం నిండు కుండను తలపిస్తోంది. కానీ ప్రాజెక్టు అభివృద్ధికి కొన్నేళ్లుగా నిధుల కేటాయింపులు జరగక కాలువలకు సీసీ లైనింగ్ మరమ్మతులు లేకపోవడంతో చివరి ఆయకట్టు పంట పొలాలకు నీరందని పరిస్థితి నెలకొంది. ప్రాజెక్టు కుడి కాలువ ద్వారా కేశారం, చల్లగర్గే, బడా భీమ్గల్, చేంగల్, అక్లూరు, మోతే, పచ్చల నడుకుడ గ్రామాల్లోని నాలుగు వేల మూడు వందల ఎకరాలకు నీరందుతోంది. కాలువ పొడవు ఇరవై ఐదు కిలోమీటర్లుండగా పదకొండు కిలోమీటర్ల మేర సీసీ లైనింగ్ తొలగిపోయి గండ్లు పడ్డాయి. ఎడమ కాలువ కింద సుద్దులం, కోరట్పల్లి, కలిగోట్, మనోహరాబాద్ గ్రామాల్లోని పద్దెనిమిది ఎకరాలకు నీరందుతుంది. ఈ కాలువ తొమ్మిది కిలోమీటర్ల పొడవుండగా దీనికి పూర్తిగా సీసీ లైనింగ్ లేకుండా పోయింది. గత పదిహేడేళ్లుగా ప్రాజెక్టును పట్టించుకునే నాదుడే కరువయ్యారని రైతులు వాపోతున్నారు. అధికారులు తాత్కాలిక మరమ్మతులు తప్ప శాశ్వత పరిష్కారం చూపడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రామడుగు ప్రాజెక్ట్ కింద దాదాపు అంటే ఐదు వేల నుంచి ఆరు వేల ఎకరాల వరకు ఆయకట్ట ఉంది. లెఫ్ట్ కెనాల్కు దాదాపు పద్దెనిమిది వందల ఎకరాలు ఆయకట్ట ఉంది. ఇంకో కాలువ రైట్ కెనాల్ కింద నాలుగు వేల రెండు వందల ఎకరాల భూమి ఉంది. పదేళ్ల నుంచి కూడా ఇది పట్టించుకునే నాదుడు లేడు. కురట్పల్లి, మనోహరాబాద్, కలిగూడు వరకు ఈ కాలువ అనేది వెళ్తుంది. ఈ కాలువ అనేది డ్యామేజ్ అవ్వడం వల్ల కురట్పల్లి చింతలకుంట దగ్గరనే ఉన్న వాటర్ అంతా వృధాగా వెళ్ళిపోయి చెక్ డ్యామ్ లో కలుస్తుంది. కనుక ప్రభుత్వము దీన్ని వీలైన తొందరగా ఈ మరమ్మతులు చేపట్టాలని నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను.
పోయినసారి రెండవ పంటకు నీరు పుష్కలంగా అందించాల్సినటువంటి పరిస్థితిలో నీళ్లు వెళ్లే కాలువలు సక్రమంగా లేకపోవడం వల్ల చివరి ఆయకట్టు వరకు నీళ్లు అందకపోవడం, ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఇడవాల్సినటువంటి కాలువలు కంటిన్యూగా ఇడవడం వల్ల పోయినసారి మాత్రం నీటి లభ్యత లేకుండా పోయింది. చివరి ఆయకట్టు వరకు నీళ్లు అందించాలంటే మాత్రము ఈ కాలువలు ఆ కాలానికి ముందు మరమ్మతులు చాలా అయితే బాగుంటుంది. ఇప్పుడు పారుతున్న సమయంలో ఎప్పటికప్పుడు దప్పుల సప్పుడు అన్నట్టుంటే అది కరెక్ట్ కాదు.
ముందస్తు ప్రణాళికలు చేసి మరమ్మతులు చేస్తే బాగుంటుంది అనేది నా యొక్క ఉద్దేశం.
రైతులకు ఉపయోగకరంగా ఉండే ఈ కాలువలు పూర్తిగా నిర్వహణకు నోచుకోక అధ్వానంగా తయారయ్యాయి. కొన్నేళ్లుగా ప్రభుత్వాలు సైతం ప్రాజెక్టుకు ఒక్క రూపాయి కూడా నిధులు కేటాయించడం లేదు. గతంలో బొంగలు పడిన చోట తాత్కాలిక మరమ్మతులు చేసినా శాశ్వత పరిష్కారం చూపలేదు. ఏటా అధికారులు ప్రాజెక్టు నిర్వహణకు ప్రతిపాదనలు పంపుతున్నా ఫలితం ఉండడం లేదని రైతులు చెబుతున్నారు. వచ్చే సీజన్లోపైనా కాలువలు, తూములకు మరమ్మతులు చేసి సమస్యను పరిష్కరించాలని కర్షకులు విజ్ఞప్తి చేస్తున్నారు.
దాని కింద ఉన్నటువంటి కాలువలు చాలా భయంకరంగా ఉన్నాయి. కాలువల్లో చెట్లు పేరుకుపోయి అదేవిధంగా మట్టి పెట్టి డ్యామేజ్ అయింది. వచ్చేటటువంటి వాటర్ ఈ స్థాయిలో ఉన్నటువంటి పొలాలకు ఎవరి కూడా వెళ్ళడం లేదు. చివరి వరకు ఉన్నటువంటి భూములన్నింటినీ కూడా చేర్చే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి ప్రభుత్వంకు విన్నవించుకుంటున్నాను.
నాలుగైదు సంవత్సరాల నుండి ఇప్పటి వరకు మనకు కాలువలు సాఫ్ చేసింది లేదు. అట్లనే ఎక్కడ ఎక్కడెక్కడ డ్యామేజ్ ఉన్నాయో వాటి వాటికి సంబంధించినవి కూడా మరమ్మతులు చేపడితే మనము చివరి ఆయకట్టు వరకు మనము నీటిని అందించగలుగుతామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎడమ కాలువ మీద బ్రిడ్జి ఉందో ఆ బ్రిడ్జి పూర్తిగా డ్యామేజ్ అయింది. దాని ద్వారా చాలా యాక్సిడెంట్ అవుతున్నాయి, చాలా మంది చనిపోతున్నారు. ప్రభుత్వం కూడా దీన్ని దృష్టిలోకి తీసుకొని దీన్ని బ్రిడ్జిని కూడా నిర్మించి గ్రామ ప్రజలను కాపాడాల్సిందిగా మనవి.
అధికారులు, ప్రభుత్వం స్పందించి కాలువలను మరమ్మతులు చేపట్టి, అలాగే కాలువలో ఉన్న చెట్లని పూడు గడ్డిని కోయించి పూడిక తీయడం ద్వారా నీళ్లు తాపుగా వెళ్ళి చివరి వరకు వెళ్ళ వెళుతాయి. అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని కోరుచున్నాం.
ఏళ్లుగా మరమ్మతులకు నోచుకోని రామడుగు ప్రాజెక్టుపై ప్రభుత్వం దృష్టి సారించాలని ఆయకట్టు రైతులు కోరుతున్నారు.